నోరు ఊరించె చికెన్ కర్రీ రెడీ చేస్తున్నానండి నేను. ఆయిల్ వేసాను. కమ్మ కమ్మని చికెన్ కర్రీ 10 నిమిషాల్లో రెడీ చేస్తానండి. ఆనియన్ వేసాను. ఆనియన్ లేకుండా చికెన్ కర్రీ టేస్ట్ అనేది ఉండదండి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చికాయలు 4 పచ్చిమిరపకాయలు తరిగాను, ఒక్క టమాటా, ఒకటే టమాటా, కొత్తిమీర కొంచెం మెత్తబడ్డదాకా కలుపుకోవాలి. కొంచెం మెత్తబడ్డదాకా మనం 2 సార్లు కలుపుకుంటే మెత్తబడిపోద్ది. చికెన్ కర్రీ ఇలా తయారు చేసుకోవాలండి. ఎప్పుడు ఒకేలాగా వండితే ఏం బాగుంటుంది, వెరైటీ వెరైటీగా తయారు చేసుకోవాలి. అందుకే ఇవాళ నోరు ఊరించి చికెన్ ఫ్రై లాగా ఉంటుంది, కూర కూడా అండి. అది 2 విధాలుగా అయితే కావాలంటే చూడండి. పసుపు వేసుకుంటున్నా కొంచెం. కాసేపు మూత పెట్టుకుందామండి, మెత్తబడిద్ది కదా. చికెన్ కేజీ తీసుకొచ్చానండి. శుభ్రంగా 3 సార్లు కడిగి పెట్టాను. చికెన్ వేసుకుందామండి. ఇంకా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ రెడీ చేసుకున్న ఆనియన్లు వేసుకుందాం అండి. నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా, బాగుంది చికెన్ కూడా ఈరోజు ఇంకా బాగుంది. బాగా నీట్గా తోలు తీపిచ్చి తెప్పించానండి. నీట్గా శుభ్రంగా చేయించాను, తోలు అనేది లేకుండా. బాగా శుభ్రంగా ఒకసారి మొత్తం కలిపి పెట్టుకొని మూత పెట్టుకుందాం అండి. నీట్గా కలిపి పెట్టుకొని మూత పెట్టుకుంటే సరిపోద్ది. మూత పెట్టుకుందామండి. నీళ్ళు ఊరినాయి అనమాట, చికెన్లో నీళ్ళు ఊరిని శుభ్రంగా నీళ్ళన్నీ మరిగిపోయేదాకా మనం సిమ్ములో పెట్టుకొని సన్నని మంట మీద ఉడికించుకోవాలి. కారం వేసుకుందామండి. ఇప్పుడు 3 స్పూన్లు కారం వేసా. బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి 2 స్పూన్లు ధనియాల పొడి వేసా. కొంచెం మెంతాకు వేస్తే ఆ టేస్టే వేరుంటుందండి. కొంచెమే ఉంది అందుకని వేసేసాను మెంతాకు. రాతి పువ్వు కొంచెం, మిరియాల పొడి, మిరపకాయల పొడి అది ఎందులో వేసుకున్నా బాగుంటుంది. కొంచెం కుంకుమ పువ్వు అది కూరలో వేసుకునేదే. కొన్ని లవంగాయలు, 4 మిరియాలు వేసా ఘాటు కోసం. కొంచెం కారం కారంగా ఘాటు ఘాటుగా ఉంటుందని వేసాను.
ముక్క పట్టాలి కదా, రెండుసార్లు తిప్పుకుందామండి చికెన్ బాగా. మళ్ళీ ఒక స్పూన్ చిల్లీ కారం వేసాను, చాలదేమోనని. ఒక 3 రెబ్బలు ఎల్లిపాయలు నూరేసానండి. ఎల్లిపాయలు మెత్తగా దంచేసాను. రెడీ అయిపోయిందండి చికెను. ప్లేట్లోకి తీసుకుందాం. నోరు ఊరించే కమ్మని చికెన్ కర్రీ రెడీ అయిందండి. నోరు ఊరించే కమ్మని చికెన్ కర్రీ రెడీ అయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి వీడియోలతో వస్తాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.